Hi, hello, welcome to Guntur 499 స్టోర్. 499లో ఈ రోజు మల్ కాటన్ తీసుకొచ్చానండి. సెమీ పార్టీ వేర్, చాలా బాగుంటుంది. రెండు beautiful colours. First colour baby pink colour చూడండి. దామల్లో వచ్చేసరికి ఇలా లేస్ వస్తుంది. ప్రతి దానికి లైనింగ్ ఉంటుందండి. లైనింగ్ కూడా మంచి క్వాలిటీ లైనింగ్. 499లో మంచి క్వాలిటీ లైనింగ్. మన షాప్ అడ్రస్ ఐడియా ఉంది కదండి. Shop number 106, Kakani road, Vaishnavi complex, Guntur. ఇది ఓవరాల్ గా హ్యాంగ్ చేసి చూపిస్తాను. వీటిలో సైజెస్ వచ్చేసరికి మన దగ్గర M, L, XL, XXL four sizes ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఇలా హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. లేస్ వర్క్ చాలా బాగుంది. ఫినిషింగ్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. వీటిలో రెండో కలర్ చూద్దామండి. ఫస్ట్ కలర్ బేబీ పింక్ కదా, రెండో colour ice blue, ice blue colour. Overall look వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇప్పుడు మల్ కాటన్ వచ్చేసరికి మంచి ట్రెండింగ్ లో ఉందండి. అలాంటి ట్రెండింగ్ ఉన్నదాన్ని మన దగ్గర 499కి తెచ్చాను. మీకు ఇంకా ఇలాంటి మోడల్స్ ఇంకా కావాలంటే కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటివి కావాలన్నా సరే మేము తెచ్చి పెడతాము.